శ్రీ ధర్మపురి లక్ష్మీ నరసింహస్వామి పద్యముల శతక పారాయణము. శ్రీ మనోహర సురార్చిత సింధు గంభీర భక్తవత్సల కోటి భానుతేజ కుంజనేత్ర హిరణ్య కశ్యపాంతకశూర సాధు రక్షణ శంఖ చక్రహస్త ప్రహ్లాద వరద పాపధ్వంస సర్వేశ క్షీరసాగరశాయి కృష్ణవర్ణ పక్షివాహన నీల భ్రమర కుంతల జాల పల్లవారుణ పాద పద్మయుగల చారు శ్రీ చందనాగరు చర్చితాంగ చారు శ్రీ చందనాగరు చర్చితాంగ కుంద కుట్మల దంత వైకుంఠధామ భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. పద్మలోచన సీస పద్యముల్ని మీద చెప్పబూనితి నయ్య చిత్తగింపు గణయతి ప్రాసల క్షణము చూడగలేదు పంచకావ్య శ్లోక పఠన లేదు అమరకాండత్రయం వరసి చూడగలేదు అమరకాండత్రయం వరసి చూడగలేదు శాస్త్రీయ గ్రంథముల్ చదువలేదు. నీ కటాక్షంబున నే రచించెదగాని ప్రజ్ఞనాయదిగాదు ప్రస్తుతింప. తప్పుగలిగిన సద్భక్తి తక్కువౌనే తప్పుగలిగిన సద్భక్తి తక్కువౌనే చెరకునకు వంకబోయిన చెడునె తీపు. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. నరసింహ నీ దివ్య నామ మంత్రము చేత నరసింహ నీ దివ్య నామ మంత్రము చేత దురిత జాలములన్నీ దోలవచ్చు. నరసింహ నీ దివ్య నామ మంత్రము చేత బలువైన రోగముల్ పాపవచ్చు. నరసింహ నీ దివ్య.